ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
గణేష్ ఉత్సవాలు నెల్లూరులోని సివిఆర్ యాదవ్ స్ట్రీట్ శెట్టిగుంట రోడ్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. గణేష్ ఉత్సవ నిర్వాహకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా సివిఆర్ యాదవ్ స్ట్రీట్ శెట్టిగుంట రోడ్లో గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం గణేష్ ఉత్సవాలను ఘనంగా ప్రారంభించామన్నారు. మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ, ఉట్టి మహోత్సవము, రెండవ రోజు అన్నదానం వైభవంగా నిర్వహించామన్నారు. మూడో రోజు లడ్డు వేలంపాట, నగరోత్సవాన్ని అత్యంత వైభవంగా డీజే మేళ మేళతాళాలతో నిర్వహిస్తున్నామన్నారు. నెల్లూరు నగర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయి అనుదీప్ కుమార్, నవీన్, శ్రీను, ఆకాష్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇదో కనిపిట్లా.
ఈ స్ట్రీట్ మిత్రమండలి.
నా పేరు చెప్పాలా ఫస్ట్? అన్న, నా పేరు సాయి అనుదీప్ కుమారు. గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గణేష్ గణేష్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. మా వీధిలో వాళ్ళు అందరూ, మా ఫ్రెండ్స్, మా సర్కిల్ అంతా మేమంతా మాకు సహకరించి మాకు ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఏ లోటు లేకుండా వాళ్ళు ఇచ్చే ఆ సపోర్ట్ ఆ సపోర్ట్ కానీ ఆ చందాలు కానీ మాకు చే మాకు కరెక్ట్గా ఉంటున్నాయి. మాకు మాకు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఇన్ని సంవత్సరాలు మేము చేయగలుగుతున్నాము. ఏదైనా మాకు ఏమన్నా కావాలి అంటే ఏది కాదనరు మా స్ట్రీట్ వాళ్ళు. మేము మా స్ట్రీట్లోనే అంతా చేసుకుంటాము. మా ఫ్రెండ్స్ సపోర్ట్తో బయట వాళ్ళ దగ్గర తీసుకొచ్చి చేస్తున్నాము. తర్వాత వచ్చి నిన్న వచ్చేసి మార్నింగు, నిన్న వినాయక చవితి సందర్భంగా మార్నింగ్ దేవుణ్ణి ప్రతిష్ఠించాము. నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ దాకా ఉట్టి మహోత్సవం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం రెండో రోజు మాకు అన్నద అన్న అన్నదాన కార్యక్రమము ఈరోజు జరిగింది. రేపు ఈ టై రేపు ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పెన్నా నదిలో నిమజ్జనం చేస్తున్నాము. మాకు రేపు లాస్ట్ డీజే బాణాసంచాలతో మా గణేష్ని మేము ఘనంగా నిమజ్జనం చేయడానికి మేము మా యూత్ కానీ మా వీధిలో వాళ్ళందరూ కానీ అందరూ మాకు సిద్ధంగా ఉన్నారు. మేము ఈ విధంగా చేయడానికి గల కారణం మా వీధిలో ఉన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్. అది
సివిఆర్ యాదవ్ వీధి. మేము ఇక్కడ వినాయక వివాహ మహోత్సవం చేస్తున్నాము.
పదిహేను పదిహేను సంవత్సరాలు
పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక మహోత్సవం జరిగిస్తున్నాము. నిన్న రాత్రి దేవుణ్ణి చే పెట్టాము.
సాయంత్రం ఒంటి కొట్టాము.
సాయంత్రము నిన్న సాయ ఈరోజు నిన్న సాయంత్రం ఉట్టి మహోత్సవం జరిగింది. ఈరోజు అన్నదానం జరిగింది.
ఈరోజు అన్నదానం.
అంత విజయవంతంగా చేశారు పిల్లలందరూ. బాగా జరిగిందండి. రేపు
గ్రామం నగర ఊరేగింపు.
ఊరేగింపు జరుగుతుంది. అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాం సివిఆర్ యాదవ్ తరపున.